ఓం శాంతి. ఈరోజు రుక్ని బెహన్ ద్వారా సద్గురువారం యొక్క భోగ్ సందేశం. ప్రియమైన బాబా వద్దకు వతనంలో భోగ్ తీసుకొని వెళ్ళాను. అక్కడకు చేరిన వెంటనే బాబా ఇలా అడిగారు, బచ్చే, సాకార వతనంలో ఏం జరుగుతుంది అని. అందుకు నేను ఇలా చెప్పాను, బాబా చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి, మీకు తెలిసిందే కదా. పిల్లలకి కూడా ఒకవైపు ప్రోగ్రాం ఉంది, బట్టీలు కూడా జరుగుతున్నాయి. రేపటి నుండి సంత్ సమ్మేళనం కూడా జరగబోతుంది. ఇవి విని బాబా ఎంతో ప్రేమగా నవ్వారు. బాబా ఇలా అన్నారు, బచ్చే, బాబా ఇంటి స్థలం అనేది అతి ఉన్నతమైన స్థలం. భవిష్యత్తులో ఈ స్థానం అన్ని రకాల ఆత్మలకు, అన్ని మతాల ఆత్మలు ఇక్కడకు చేరతారు. ఎందుకంటే కాల ప్రకారం ప్రతి ఒక్కరికి తండ్రి గురించి ఏదో ఒక పరిచయం వినిపించటం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఈ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. బాబా ప్రత్యేకంగా భవిష్యత్తును ఊహించి ఇలా వినిపించారు. రానున్న సమయంలో చాలా బాధతో ఉన్న ఆత్మలు, అశాంతిగా ఉన్న ఆత్మలు, పశ్చాత్తాపంతో ఉన్న ఆత్మలు బాబా ఇంటికి శరణు తీసుకోవటానికి వస్తారు. బాబా చాలా దూరం నుండి సాక్షిగా అయి పిల్లల ముందు ఈ విషయాన్ని ఇలా ఉంచుతున్నారు మరియు చెప్తున్నారు. బాబా ఇంటిని, బాబా స్థలాన్ని కూడా అంతే శక్తివంతంగా తయారు చేయాలి. రానున్న కాలంలో ఏ రకమైన ఆత్మ వచ్చినా బాబా ఇలా అంటున్నారు, ఆ ఆత్మ బాబా ఇంటి నుండి ఏదో ఒక అనుభవాన్ని పొందాలి. ఇందుకోసం బాబా యొక్క బ్రాహ్మణ పిల్లలు అనేక రీతుల్లో పురుషార్థం చేయాలి. భవిష్యత్తులో కూడా చేయాలి, చేస్తున్నారు మరియు చేయాలి కూడా. బాబా ఈ విధంగా చెప్తున్నారు, శక్తివంతమైన సంకల్పాలను నింపటానికి మీ పిల్లలు ప్రత్యేకంగా ఈ విషయాన్ని పురుషార్థంగా తీసుకోవాలి. ఎవరైనా ఆత్మ బాబా ఇంటికి, బాబా ద్వారానికి వస్తే ఆ ఆత్మ తండ్రి శరణంలోకి వెళ్ళాలి. తండ్రిని భగవంతుడని అనుభవం చేయాలి. సాక్షాత్కారం కూడా చేసుకోవాలి. ఆ రోజు చాలా దూరంగా లేదు. ఎందుకంటే బాబాకు తన స్థాపనా కార్యంలో చాలా వేగం తీసుకురావాలి అని ఉంది.
ఎప్పుడైతే సాక్షాత్కారం జరుగుతుందో అప్పుడు వచ్చే ఆత్మలు కూడా చూసేందుకు, తెలుసుకునేందుకు బాబా ఇంటికి, బాబా ద్వారానికి వస్తారు. కాబట్టి బాబా ఈ విధంగా చెప్పారు. అందుకు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఈ పనిలో శక్తివంతంగా భాగస్వాములుగా కావాలి. ప్రతి ఒక్కరూ తమలో ఆత్మబలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. అప్పుడు బాబా యొక్క ఈ కార్యం చాలా త్వరగా పూర్తవుతుంది. తర్వాత బాబా ఈ విధంగా చెప్పారు. బాబా పిల్లలందరికీ ప్రత్యేకమైన ప్రేమతో కూడిన స్మరణను, ప్రేమను తెలిపారు. బాబా ఇలా అన్నారు, పిల్లలు బాబా యొక్క హోవన్హార్ అంటే భవిష్యత్తులో గొప్పవాళ్ళు అయ్యే పిల్లలు అని. ప్రతి ఒక్క పిల్లవాడు తన్ను తాను ప్రత్యేక ఆత్మగా భావించాలి, ప్రత్యేకమైన నక్షత్రంగా భావించాలి. ఎలా అంటే చిన్న పిల్లల్ని నక్షత్రంగా చూస్తారు కదా, వారి రూపం ఎంతో మధురంగా ఉంటుంది, ఎంతో స్నేహపూరితంగా ఉంటుంది, ఎంతో ఆకర్షణీయంగా కూడా ఉంటుంది. అలాగే బాబా ఇలా అన్నారు, మీరు పిల్లలు చిన్నవాళ్ళైనా బాబా ఇంటికి వచ్చిన వారు, వారు కూడా ఏదో ఒక అనుభవాన్ని తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే మీరు పిల్లలు బాబా యొక్క హోవన్హార్ పిల్లలు మాత్రమే కాదు, భవిష్యత్తులో కూడా అలాగే ఉంటారు. ఈ సంకల్పంతో బాబా చిన్నపిల్లలకైనా పెద్దవారికైనా ఎంతో ప్రేమతో కూడిన స్మరణను ఇచ్చారు. తర్వాత బాబాకు అనేక ఆత్మల తరపున భోగ్ను సమర్పించబడింది. వారి తరపున బాబాకు ప్రేమతో కూడిన యాద్ప్యార్ సమర్పించాను. తర్వాత బాబా యొక్క ప్రియ స్మృతిని తీసుకుని కిందకు వచ్చేసాను. అచ్చా, ఓం శాంతి.